అందరికీ నమస్కారం. ఫేక్ జగన్, ఫేక్ ప్రచారాలు నెలకు రెండు నెలలకు ఒకసారి రావడం, అది కూడా చార్టెడ్ ఫ్లైట్లో రావడం, వెళ్ళే ముందు ప్రెస్ మీట్ పెట్టి దుష్ప్రచారాలు చేసి పోవడం జగన్మోహన్ రెడ్డికి ఆనవాయితీగా వస్తుంది. ఇవాళ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు పనిచేసి ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించి ఇవాళ రాష్ట్రం అన్ని విధాలా కూడా మరి సంక్షేమంలో, అభివృద్ధిలో ప్రజలు ఎంతో ఆనందంగా ముందుకెళ్తూ ఉంటే ఈరోజు విషం చిమ్మే కార్యక్రమానికి ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేస్తాం. ఏదో తనకు సంబంధించినటువంటి నాలుగు ఛానల్స్ను పెట్టుకోవడం, వాళ్ళతోనే కనీసం ప్రెస్ అందరినీ పిలిచి ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళు వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నీ దగ్గర వాళ్ళ ప్రశ్నలకు సమాధానం లేక తప్పించుకుని ఒకే గదిలో మూడు గంటల పాటు ప్రెస్ మీట్ పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మీరు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఈ ప్రెస్ మీట్ ద్వారా మీరు ప్రజలకి ఏం చెప్పాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? అంటే మీ మీ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి ఒక నరరూప రాక్షసుడు గురించి అతనేదో ఒక దేవతామూర్తిలాగా చూపించాలని చూస్తున్నారా? లేదు ఇవాళ ఒక అరాచక శక్తుని జోగి రమేష్ లాంటి వ్యక్తుల్ని ఒక అద్భుతమైనటువంటి వ్యక్తులుగా చూపించాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారా? పరకామణి కేసులో వెంకటేశ్వర స్వామి హుండీలో ఉన్నటువంటి డబ్బులు కొట్టేసినటువంటి వ్యక్తుల్ని మీరు వెనకేసుకొచ్చి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారా? ఇవన్నీ కూడా నిజంగా చాలా సిగ్గుచేటు. మహిళల గురించి, మహిళల మీద దాడులు చేసినటువంటి వ్యక్తుల గురించి, లేదు గంజాయి దొరికితే గంజాయితో పట్టబడ్డ మీ వైసీపీ నాయకుల్ని, యువకుల్ని ఇబ్బంది పెడుతున్నారని మాట్లాడుతాం. ఈ సమాజాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి వ్యక్తులు వీళ్ళంతా. మరి అటువంటి వ్యక్తుల్ని వెనకేసు రావడం కోసం మీరు ఒక ఫేక్ ప్రచారాలు చేస్తూ కొన్ని సంస్థలు మీ దగ్గర పెట్టుకుని ఈ రకమైనటువంటి దుష్ప్రచారాలు చేయడానికి ఒడిగడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని రాష్ట్ర ప్రజలు చీకొట్టి తరిమేసినా కూడా ఇంకా సిగ్గు లేకుండా అతని యొక్క నైజం ఇవాళ మనం అందరం కూడా గమనించాల్సినటువంటి విషయం. ఇవాళ ఏ పరిస్థితులు ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టింది, వచ్చిన దగ్గర నుంచి ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకోవడానికి ముందుకెళ్తా ఉంటే సూపర్ సిక్స్ మీద విష ప్రచారం, అసలు ఏమీ జరగట్లేదని చెప్పి ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. సోషల్ మీడియాలో చేస్తూ ఉన్నాడు. ఒక పక్క ఆయన సాక్షి టీవీ, సాక్షి పేపర్లు చేసుకుంటా ఉన్నాడు. ఇవాళ మీరు మద్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. మీవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ బయటకు వస్తూ ఉన్నాయి. ఇవాళ మీరు ఎన్ని రకాలుగా దీన్ని డైవర్ట్ చేయాలన్నా ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. మద్యం గత ప్రభుత్వంలో చేసినటువంటి విధానంలో కానీ, మొన్న జరిగినటువంటి కల్తీ మద్యం విషయంలో కానీ సిట్ విచారణలో చాలా స్ట్రిక్ట్గా వెళ్తాం. బాధ్యులపైన తీవ్రమైనటువంటి చర్యలు తీసుకుంటాం అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఇదే కాదు, లడ్డు, తిరుపతి లడ్డు నెయ్యి కల్తీ కూడా ఇవాళ మొత్తం కూడా బయటకు వస్తున్నాయి. ఇవాళ ఇవన్నీ కూడా బయటకు వస్తూ ఉంటే మీకు మూడు గంటల ప్రెస్ మీట్లు పెట్టే పరిస్థితి వచ్చింది. ఆ వాస్తవ విషయాలన్నీ కూడా ప్రజలకి బట్టబయలైనాయి. పరకామణిలో కానీ, లడ్డులో నెయ్యి కల్తీలో కానీ మీరు మీ బంధువులు చేసినటువంటి వ్యవహారాలు ఇవాళ అన్నీ కూడా బయటకు వస్తే ఇవన్నీ కూడా డైవర్ట్ చేయడం కోసం, ప్రజల దృష్టి మళ్లించడం కోసం ఎంత తాపత్రయపడుతున్నావు జగన్మోహన్ రెడ్డి గారు? ఈ రాష్ట్రం గురించి ఎప్పుడన్నా మీరు తాపత్రయపడ్డారా? ఈ రాష్ట్ర ప్రజలకి కష్టాల గురించి మీరు ఎప్పుడన్నా తాపత్రపడి ఇలాంటి ప్రెస్ మీట్లు పెట్టారా? కేవలం మీ ఉనికిని కాపాడుకోవాలి, మీ దుర్మార్గ రాజకీయాలను కాపాడుకోవాలి, మీ అరాచక శక్తుల్ని కాపాడుకోవాలి. కేవలం దానికోసం మాత్రమే ఇవాళ మీరు పెట్టినటువంటి ప్రెస్ మీట్ స్పష్టంగా కనపడతా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మీ పెన్నీళ్ళ సోదరులు హత్యలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు, పల్నాడు జిల్లాని ఏ రకంగా మీరు శాంతి భద్రత లేకుండా చేసినటువంటి వ్యక్తుల్ని, కల్తీ మద్యం కేసులో ఉన్నటువంటి జోగి రమేష్ లాంటి వ్యక్తుల్ని తిరుపతి లడ్డూ ప్రసాదంలో కల్తీ చేసినటువంటి వ్యక్తుల్ని వెనకేసుకు రావడం కోసం, పరకామణిలో దోపిడీ చేసినటువంటి వ్యక్తుల్ని కాపాడుకోవడం కోసం ఈ రకమైనటువంటి ప్రజ ప్రభుత్వం మీద బురద జల్లే కార్యక్రమాలు చేయటం కోసం, మీ ఉనికిని కాపాడుకోవడం కోసం ఇవాళ దుర్మార్గమైనటువంటి ఆలోచన చేస్తే ప్రజలు ఎప్పుడు కూడా హర్షించరు. మేము క్లియర్గా ప్రజలకి జవాబుదారీగా ఉన్నాం. ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం అహర్నిశలు కష్టపడతా ఉన్నారు మా నాయకులందరూ కూడా. ఇవాళ మొన్న చూసాం, విశాఖపట్నం ఇన్వెస్ట్మెంట్ మీట్ పెడితే ఆ సమ్మిట్కి దగ్గర దగ్గర పదమూడున్నర లక్షల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. అంటే ఈ ప్రభుత్వం మీద మీరు ఎన్ని కుట్రలు చేసి పరిశ్రమలతో వెళ్ళగొట్టినా మళ్ళీ ముఖ్యమంత్రి గారు దూరదృష్టితో తీసుకున్నటువంటి పాలసీస్ వల్ల కానీ, దూరదృష్టితో తీసుకున్నటువంటి కొన్ని విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాల వల్ల కానీ ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్లు వస్తున్నాయి. దాని ద్వారా దగ్గర దగ్గర పదహారు లక్షల మందికి ఉద్యోగాలు రాబోతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఎవరు ఈ రాష్ట్రం కోసం పనిచేస్తూ ఉన్నారు, ఎవరు కుట్ర రాజకీయాల కోసం పనిచేస్తున్నారు ప్రజలు ఫస్ట్ పూర్తిగా అవగాహన ఉందని చెప్పి తెలియజేస్తూ, ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనతో మీరు ముందుకెళ్తే ఖచ్చితంగా ప్రజలు మీకు శాశ్వత సమాధి కడతారని చెప్పి తెలియజేస్తాను.